SC ST welfare association RG1 area నూతన కమిటీలో ఎన్నికైన వారు తమ సొంత నిర్ణయాలను తీసుకోకుండా అందరితో చర్చించి సమష్టి నిర్ణయంతో ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ముందుకు సాగాలని SC ST welfare association general secretary Gangaram Lingamurthy కోరారు. SC ST welfare association RG1 vice president Janagama Narsaiah ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరి ఖనిలోని ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎస్సీ ఎస్టీ RG1 area నూతన కమిటీ ఎన్నుకున్నారు. ఈ కమిటీలో ఏరియా కార్యదర్శిగా ఆకునూరి రాజశేఖర్, దుర్గం శంకర్, ఏరియా ఇన్ఛార్జిగా ముడుసు రమేష్, ఏరియా ఆర్గనైజర్ సెక్రటరీగా దుర్గం తిరుపతి, 11 ఇంక్లైన్ ఫిట్ సెక్రటరీగా జంజర్ల కళ్యాణ్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన SC ST welfare association general secretary Gangaram Lingamurthy నూతన కమిటీతో కలిసి మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమం కోసం నూతన కమిటీ పనిచేస్తూ ఆర్జీవన్లో అసోసియేషన్ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ప్రతి సమావేశంలో ప్రోటోకాల్ తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ సమావేశంలో సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ బడికల కృష్ణ తదితర నాయకులు పాల్గొన్నారు.
ముందు వీళ్ళందరూ అసోసియేషన్ బలోపేతం కోసం మంచిగా కృషి చేసి అసోసియేషన్ ఇంకా ముందు తీసుకుపోతారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఎవరైనా కూడా ఒక ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాలి. ఫిట్ సెక్రటరీ కానీ, అసిస్టెంట్ సెక్రటరీ కానీ, ప్రెసిడెంట్ ఫిట్ సెక్రటరీ నేనే ఫిట్ సెక్రటరీ అని చెప్పి సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఖచ్చితంగా ఉన్నటువంటి ఫిట్ సెక్రటరీ కలుపుకొని ఏరియా కమిటీ నాయకులకు సమస్య కానీ ఏదైనా విషయం కానీ వాళ్ళకు చెప్పిన తర్వాత వారితో అవుతుందా కాదా పని తెలుసుకొని వారిని కలుపుకొని తర్వాత ఏరియా వైస్ ప్రెసిడెంట్ దగ్గరికి వస్తే ఏరియా వైస్ ప్రెసిడెంట్ ఆ సమస్య మీద ఫైట్ చేసి అతనితో అవుతుందా కాదా చూసుకొని కాని పక్షంలో సెంట్రల్ కమిటీ దగ్గరికి పోయి సెంట్రల్ కమిటీ పనిచేయడానికి ఇది ఒక సంఘం ప్రోటోకాల్. అది ఖచ్చితంగా అందరూ ఈ సిస్టాన్ని పాటించాలి. నాకు సంఘం నాకు అధికారం ఇచ్చింది, పదవి ఇచ్చింది అని చెప్పి మన ఇష్టానుసారంగా ఏ పనులు చేయకూడదని నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మనం పని చేస్తే అసోసియేషన్ ఇంకో దారి తీస్తుంది. అటు కాకుండా అందరూ సమిష్టిగా ఐకమత్యతో అందరూ ఒకటే మాట మీద ఒకటే ఆలోచన విధానంతో పనిచేయాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
ఫిట్ సెక్రటరీగా ఎంచుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను నా ఫిట్ సెక్రటరీకి ముందుండి నన్ను నడిపించింది మా నాయకులు మూర్తి రమేష్ అన్న, తిరుపతి అన్న, దుర్గం శంకర్ అన్న, అలాగే ఆజీవన్ ప్రెసిడెంట్ మన జంగం నర్సన్న ఈ నాకు సపోర్ట్ చేసుకుంటూ నన్ను ముందుకు తీసుకొచ్చి ఆర్జీ మన జీడీకే 11 ఫిట్ సెక్రటరీ చేశారు. ఆ మాట దాన్ని నిలబెట్టుకుంటూ నేను ముందు సాగించుకుంటూ ఇంకా మన అసోసియేషన్ డెవలప్మెంట్ కోసం ఏదున్నా కూడా పెద్ద నాయకులతో సలహాలు తీసుకుంటూ మరి ఇంకా ముందుకు మనం వెళ్ళాలని.